హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి
sambar పౌడర్ తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ sambar పౌడర్తో మనం చేసుకుంటే పప్పుచారైనా sambar అయినా కూరల్లో కూడా వేసేసుకోవచ్చండి.
6 మంత్స్ దాకా నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసేసుకోవచ్చు. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా. మరి ముందుగా ఒక ప్యాన్ తీసుకుందాం, స్టవ్ ఆన్ చేసుకుందామండి. తర్వాత ఒక 2 స్పూన్ల పచ్చెనపప్పు, ఒక 2 స్పూన్ల కందిపప్పు, అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, ఒక స్పూన్ దాకా ఆవాలు, అదేవిధంగా ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక 3 to 4 table spoons దాకా ధనియాలు, ఎండుమిర్చి, అదేవిధంగా ఒక అర స్పూన్ దాకా మెంతులు. మెంతులు వేస్తే అమోఘమైన రుచితో తయారవుతుందన్నమాట. అందుకే మనం మెంతులు వేస్తున్నాము. ఇవి చక్కగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేయించుకోవాలన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెడితే అక్కడక్కడ వేయకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోనే వీటిని బాగా వేయించేసుకోవాలి. ఇంగువ వేస్తానండి. ఇంగువ వేసిన తర్వాత, ఇంగువ ఎందుకు అని అంటే స్మెల్ అనేది అద్దరిపోతుంది అనమాట, అందుకే వేస్తాము. రుచి కూడా చాలా బాగుంటుంది కాబట్టి వేస్తాము. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందామండి. దాదాపు ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ వేయించానండి. చక్కగా వేగిపోయింది. అరోమా మాత్రం మంచిగా వస్తుందన్నమాట. ఈ విధంగా వేగిపోయిన తర్వాత, ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం.
ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే ఖచ్చితంగా ఒక 6 మంత్స్ దాకా నిల్వ ఉంటుందన్నమాట. మరి దీంతో చేసే recipes కూడా రంగు, రుచి, వాసనతో పర్ఫెక్ట్గా తయారవుతుందన్నమాట.
కొంచెం సాల్ట్ వేస్తానండి. ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి.
ఈ పౌడర్ అనేది మనము సొరకాయ కూరలో కానీ, వంకాయ కూరలో కానీ, లేకపోతే ఆలుగడ్డ కర్రీలో కూడా వేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారండి, చక్కగా తయారు చేసుకున్నాం కదా sambar పౌడరు.
ఇంట్లోనే చక్కగా తయారు చేసుకుంటే బయట ఎందుకంటే కొంటాం. మరి నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. మరి మీరు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్లో తెలియచేయండి. మరిన్ని recipes కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.